Hi viewers, Allu Arjun press meet నడుస్తూ ఉంది. ఫస్ట్ నేను చెప్పేది వినండి, అసలు మధ్యలో మీరు ఇంటరప్ట్ అవ్వద్దు అంటున్నాడు. నేను ఆల్రెడీ వినాల్సినవన్నీ విన్నాను. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి ప్రెస్ మీట్ అయిపోయి ఉండొచ్చు, అది ఇంకా కంటిన్యూ అవుతూ ఉండొచ్చు. బట్ నాకు దొరకాల్సిన పాయింట్స్ దొరుకున్నాయి. ఏంటి అన్నప్పుడు ముందు శ్రీతేజ్ ఆరోగ్యం గురించి చెప్తాను. అటు రేవంత్ రెడ్డి గారు కానీ, తెలంగాణ గవర్నమెంట్ కానీ, అటు అల్లు అర్జున్ కానీ, సినీ ఫీల్డ్ కానీ, పుష్ప టూ నిర్మాతలు కానీ, మధ్యలో వచ్చేసి జర్నలిస్టులు అన్నప్పుడు మిగతా ఎవరో తెలియదు. నా మటుకు నేను కూడా ఒక రెస్పాన్సిబిలిటీగానే డే వన్ నుంచి వీడియోలు ఇస్తూ ఉన్నా. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది. అండ్ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారనేది వీడియో ఇచ్చున్నాను. ఇప్పుడు అల్లు అర్జున్ చెప్పిన దానికి సంబంధించి కూడా వీడియో ఇవ్వాలి. అండ్ ఓవరాల్గా అన్నప్పుడు ఒక జర్నలిస్ట్ ఒక అనాలిసిస్ ఇవ్వాలి. నిజం ఏంటనేది మీ ముందు కూడా ఉంచాలి. డే వన్ నుంచి నేను కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నా, అవి చెప్తాను. ముందైతే శ్రీతేజ్ ఆరోగ్యం చెప్పాలి. నిజంగా దేవుడు ఉన్నాడు, ఆయన తల్లి ఆ పిల్లోడిని కాపాడుకుంది. నాకు ఈరోజు నమ్మకం వచ్చింది. బ్రెయిన్ డెడ్ అన్నా, పిల్లోడు చనిపోయాడు, ఏదో మేనేజ్ చేస్తున్నాడు, హడావుడి చేస్తూ ఉన్నా, ఈరోజు అఫీషియల్గా అన్నప్పుడు గవర్నమెంట్ రెస్పాండ్ అనే విధానం చూశాను. అండ్ ఆ పిల్లోడికి సంబంధించి అక్కడ ఎలా ఉంది ఏంటన్నప్పుడు డాక్టర్స్ అఫీషియల్గా ఇచ్చిన హెల్త్ అప్డేట్ చూశారు. వెంటిలేటర్ తొలగించేశారు, వెంటిలేటర్ తొలగించేశారు, ఆల్మోస్ట్ ఇంక చావును జయించేశాడు, సేఫ్, బాడీ రెస్పాండ్ అవుతుంది. సో టెంపరేచర్ కొంచెం అటు ఇటు చేంజెస్ వస్తున్నాయి, బాడీలో వచ్చేసి నర్వ్ సిస్టమ్ సెట్ అవుతుంది, చూడగలుగుతున్నాడు, బట్ గుర్తుపట్టలేకపోతున్నాడు. So I'm sure he's out of danger, hundred percent ఆ పిల్లడు బ్రతుకుతాడు, నో డౌట్. కొందాక డాక్టర్ ఎవరు కామెంట్ పెట్టారు, బ్రతకడం కష్టం, బ్రతికినా మేబీ అందరిలాగైతే యాక్టివ్గా ఉండలేడన్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. రేర్ కేసెస్లో అద్భుతాలు జరుగుతాయి అంటారు. అటువంటి అద్భుతం ఈ పిల్లడు జరగాలి. ఇందాక ఒక కామెంట్ పెట్టాడు, మరి ఎంత మూర్ఖంగా ఎలా ఉంటారో నాకు అర్థం కాదు. అద్భుతంగా అది ఏం కాదు, మెడికల్ ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యాడు అంట. మరి ఆయన మనిషి ఏంటో నాకు అర్థం కావట్లేదు. సరే పాయింట్కి వస్తున్నా. పిల్లోడైతే అవుట్ ఆఫ్ డేంజర్ అని వెళ్ళని ఇప్పుడు ఆ హెల్త్ అప్డేట్ అయితే అందుతుంది. ఇక గవర్నమెంట్ వచ్చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రి, ఆయన వాళ్ళ కొడుకు పేరు మీద ఉన్న ప్రతీక్ ఫౌండేషన్, దాని నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏకంగా వెళ్ళి చెక్ ఇస్తా అన్నాడు. మళ్ళీ గవర్నమెంట్ కూడా ఆయన ఓన్గా ఇరవై లక్షలు సాయం అన్నాడు ఆ ప్రతీక్ ఫౌండేషన్ నుంచి, లేదు ప్రభుత్వం సైడ్ నుంచి ఇరవై లక్షలు నాకు క్లారిటీ రావట్లేదు. అది మొత్తం క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్తే ప్రభుత్వ సాయం అని ఉంది, మరలా ఈయన ట్రస్ట్ నుంచి ఇరవై ఐదు లక్షలు అంటూ ఉన్నాడు. ఇద్దరు కల్పిస్తే యాభై లక్షలు అయింది, లేదు ఓన్లీ ఏంటంటే ఇరవై ఐదు లక్షలు. తర్వాత అల్లు అర్జున్ ఆల్రెడీ ఇరవై ఐదు లక్షలు ప్రకటించాడు, అది ఇచ్చాడా ఇవ్వలేదా క్లారిటీ లేదు. మేబీ ప్రెస్ మీట్లో ఏమైనా చెప్తాడేమో, మీరు ఎవరైనా వినుంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నాకు అర్జెంట్ ఇంపార్టెంట్ వర్క్ ఉంది, బయటకు వెళ్ళబోతున్నా. సో బేసిక్ పాయింట్స్తో ఖచ్చితంగా వీడియో ఇవ్వాలి ఇప్పుడు నేను, అందుకే వీడియో ఇస్తున్నా. ముందుగా నేను అల్లు అర్జున్ పట్ల మనస్ఫూర్తిగా ఒక తెలుగువాడిగా, ఒక తెలుగు సినీ ప్రేక్షకుడిగా నేను గర్విస్తున్నా. అతని రికార్డులు అవన్నీ చూసి ఆనందిస్తూ ఉన్నా. డే వన్ నుంచి ఈ ఇష్యూ సంబంధించి నేను మాట్లాడుతున్నది చెబుతుంది ఒకటే ఒకటి, ఆయన రెస్పాండ్ అయిన విధానం కరెక్ట్గా లేదు, ఇన్ టైంలో అతను రెస్పాన్స్ ఇవ్వలేదు. అండ్ మోర్ ఓవర్ అక్కడ అతను ప్రవర్తించిన విధానం, ఆ తర్వాత వాళ్ళ టీం నుంచి కానీ రిమైనింగ్ వాళ్ళ నుంచి కానీ పుష్ప టూ టీం నుంచి కానీ ఎక్కడ కూడా ఒక ప్రాపర్ వేలో లేదు, మొత్తం నెగ్లిజెన్స్ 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 అన్న. బట్ ఇప్పుడు అల్లు అర్జున్ ఆల్మోస్ట్ ఇక ఎలాగంటే ఏడుపు ఒక్కటే అతని నుంచి తక్కువైందేమన్న ఫీలింగ్ వస్తుంది. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా అండ్ పాజిటివ్గా మాట్లాడుతున్నా, హ్యుమానిటీతో మాట్లాడుతున్నా. ఏడుపు ఒక్కటే తక్కువైందంటే పాప బాధపడుతున్నాడు అన్న వేళ అంటున్నా అంతే. ఓకే, ఆ బాధ నాకు కనిపిస్తుంది అతను. ఎలా అంటే నన్ను అడ్డంగా ఇరికించేశారు, నేను ఏ తప్పు చేయలేదన్న వేళ అతను అంటున్నాడు. అదేమంటే నా పిల్లలతో నేను వెళ్ళాను, అటువంటిది నా పిల్లల వయసున్న పిల్లలే, అలా అయితే నేనట్టు ఊరుకుంటాను అంటున్నాడు. కానీ అక్కడ ప్రతిదానికి అతను Script చూసుకుంటున్నాడు. ఇంత ఎదురు Script చూస్తున్నాడంటే వాంటెడ్గా ఎవరన్నా అతను ఇదిగో ఇలాగే మాట్లాడు, ఈ పాయింట్స్ మాట్లాడు, ఆర్డర్లో మాట్లాడు అని చెప్పి ఉండాలి. స్టార్టింగ్ కూడా దండం పెట్టి అదే చెప్పాడు, దయచేసి నన్ను ఎవరు కదిలించొద్దు, ఒక పాయింట్ అటు ఇటు అయినా తేడా కొడుతుంది అని చెప్పి అతనే అన్నాడు. అలాగే చూసుకుంటున్నాడు మాట్లాడు. సరే, ఇంత పెద్ద ఇష్యూ అయింది కాబట్టి అసెంబ్లీలో అపోజిషన్ వాళ్ళు కావచ్చు, లేదా మిత్రపక్షాలు కావచ్చు, సీఎం కావచ్చు, అంత గట్టిగా మాట్లాడారు కాబట్టి తను అన్నట్టుగానే క్యారెక్టర్ అసాసినేషన్ అంటున్నాడు. ఈవెన్ ఆ పదాలు కూడా అతను దొరకట్లేదు, తెలుగు ఇంగ్లీష్ మిక్స్ చేసి కొడుతున్నా కొన్ని పదాలు దొరకకపోతే వాళ్ళ నాన్న అల్లు అరవింద్ అందించాడు. గుడ్, మంచిదే, తండ్రి కాబట్టి కొడుకు ఆ మాత్రం అండగా ఉన్నాడు. సో అల్లు అర్జున్ చెప్పింది ఏంటి, నన్ను ఏ పోలీసులు కూడా బయటికి వెళ్ళమని చెప్పలా, నేను అక్కడ ర్యాలీ చేయలా, అండ్ నాకు వచ్చేసి ఆమె చనిపోయింది అన్నది ఐదో తారీఖు ఉదయం తెలిసింది అన్నాడు. మనం ఆ రోజు మాట్లాడింది ఏంటి, ఇన్సిడెంట్ జరిగినటువంటి రోజు కావచ్చు, లేదంటే ఆరో తారీఖు అతను వీడియో ఇచ్చిన రోజు ఏమన్నా, ఫస్ట్ పాయింట్ నీకు ఐదో తారీఖు ఉదయం తెలిసిందన్నారండి అల్లు అర్జున్ గారు. ఆరో తారీఖు ఈవినింగ్ రెస్పాండ్ అయ్యారు మీరు, అది కూడా ఎలా రెస్పాండ్ అయ్యారు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం ఎడిటింగ్ వర్షన్ అది. ఐదో తారీఖు ఉదయం మీకు తెలిస్తే ఇమ్మీడియట్గా అయ్యో భగవంతుడు ఇంత ఘోరం జరిగిందా, ఆ కుటుంబానికి నా సంతాపం తెలియజేస్తే వాళ్ళకి అండగా ఉంటాం, ఒక్క పోస్ట్ అయినా పెట్టారా మీరు? మీకు తెలిసిన వెంటనే మీరు రెస్పాండ్ అయ్యారు. అదేమంటే బన్నీ వాసుని పంపించాను, నేను వస్తానంటే వద్దన్నాడు, మా నాన్న వెళ్ళమంటే ఆయన కూడా రూల్స్ ఒప్పుకోవు, లా ఒప్పుకోదని అంటున్నారు, అదే మా మీద కేసు ఫైల్ అయింది అంటున్నారు. సో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చినాడు. ఎక్కడన్నా ప్రాక్టికల్గా ఉన్నాయా అసలు? అవి నమ్మేటట్టు ఉన్నాయా? పోనీ నిజమని అనుకుందాం, ఎందుకంత డిలే చేశారు? ఆల్మోస్ట్ ఇప్పుడు పొజిషన్ చేదాటిపోయింది. ఒకటే గుర్తుంచుకోండి, నేను ఇంతకుమించి ల్యాక్ చేయని వీడియో క్లోజ్ చేస్తున్నా. అల్లు అర్జున్ ఇప్పుడు చెప్తున్నటువంటి పాయింట్స్ అన్నీ కూడా మీరు చూస్తున్నారు, ప్రెస్ మీట్లు చూస్తారు కదా, చూస్తూనే ఉన్నారు కదా. ఈ వీడియోలో నేను టచ్ చేసిన పాయింట్స్ ఏమన్నా ఇవే కదా ఇంతకుముందు కూడా టచ్ చేశాను. ఒక జర్నలిస్ట్ ఒక రెస్పాన్సిబుల్గా నేను ప్రతి వీడియోలో కూడా నేను చెప్తున్నా కూడా అదే, హ్యుమానిటీ మిస్ అయింది అక్కడ, అండ్ ఇన్ టైంలో రెస్పాండ్ అవ్వాల్సిన విధానం మిస్ అయిపోయింది, అండ్ ఆల్మోస్ట్ పొజిషన్ మొత్తం చేదాటిపోయేటప్పటికి వీళ్ళు ఇప్పుడు అయ్యో అయ్యో అంటూ ఉన్నారు. ఇన్ టైంలో ఏదైనా జరగాలండి, టైం దాటిన తర్వాత ఏది జరిగినా మన చేతుల్లో ఉండదు అది. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది, పిల్లల్ని బతికించుకుంటామంటుంది. సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఇక మీదట ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలంటే వాళ్ళు చెప్తున్నారు, బెనిఫిషియర్లకు ఉండమని చెప్పారు. మేబీ రాను రోజు టికెట్ రేట్ కూడా పెంచకపోవచ్చు. ఈరోజు రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, బెనిఫిషియర్లకు పర్మిషన్ ఇచ్చింది మేము, టికెట్లు పెంచుకోమని చెప్పింది మేము, ఇంత చేసి ఇండస్ట్రీకి మేము సహాయపడితే తీరా అక్కడ ఆ పిల్లడు చావుబతుల మధ్య ఉంటే వాళ్ళ అమ్మ చనిపోతే ఆ కుటుంబానికి పరామర్శ ఎవరికి చేయకపోగా మా మీద బురద జల్లేలాగా మేమేదో ఇండస్ట్రీని టార్గెట్ చేశామన్నట్టు, మేమేదో అల్లు అర్జున్ టార్గెట్ చేశామన్నట్టు అడ్డదిడ్డంగా వెళ్ళి పరామర్శ చేసి ఎవరు అల్లు అర్జున్ జైలు నుంచి బయటకు వచ్చాక. అండ్ ప్రతిపక్షాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఏంది అసలు ఇది, మనుషులైన వాళ్ళని చెప్పేస్తున్నాడు. నేను ఇదే చెప్పానండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తూ ఓవర్ యాక్షన్ చేస్తూ పోస్టులు పెట్టినా, అంబటి రాంబాబు రోజా రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే వైసీపీలు ఉన్నారో అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తూ ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ టార్గెట్ చేసినా, చంద్రబాబు నాయుడు శిష్యుడు అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి సో జనసేనకి కాకుండా వైసీపీకి సపోర్ట్ చేస్తూ అల్లు అర్జున్ అని చెప్పేసి కక్ష కక్ష కట్టి చేశారని చెప్పేసి వాళ్ళు పోస్టులు పెట్టినా, అధికారం ఉన్న పార్టీని ఓ రకం రెచ్చగొడటమే, అల్లు అర్జున్ జీవితాన్ని నాశనం చేయాలని అవతల చూడటమే. ఇక కేటీఆర్ అయితే ఎంత ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేశాడు ఈ అల్లు అర్జున్కి సంబంధించి. ఈ కేసులో అతనికి ఏదైనా ఒక రిలీఫ్ ఏదైనా దొరికింది అంటే మొత్తం నాశనం చేసిన ఫస్ట్ వచ్చేసి కేటీఆర్. డే వన్ నుంచి ఇదే చెప్తున్నాను నేను. అల్లు అర్జును అలా అంటున్న వారికి సంబంధించేసి బాబు ఎవరు అనద్రా బాబు అని చెప్పట్లా, వాళ్ళకి నాకు సంబంధం లేదని చెప్పట్లా. చెప్పాను కదండి, ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదన్నప్పుడు ల్యాక్ ఆఫ్ మోరల్ సైన్స్ కావచ్చు, లేదన్నప్పుడు ల్యాక్ ఆఫ్ డిగ్నిటీ కావచ్చు, హ్యుమానిటీ కావచ్చు, what ever it is. వయసు ఎదిగిందే కానీ హిట్లు కొట్టాడనే కానీ డబ్బు సంపాదించాడనే కానీ అతను అల్లు అర్జున్ అనబడే వ్యక్తి ఎందుకో కానీ రియల్ లైఫ్లో ఎలా ఉండాలి, రియాలిటీకి ఎలా దగ్గరగా ఉండాలి మొత్తం మిస్ అయిపోయాడు. ఈరోజు ఆల్మోస్ట్ ఏడుస్తున్నాడు పాపం, నిజంగా పాపం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అయ్యి నా బిడ్డలు కూడా అదే వయసు అంటున్నాడు. అరే నేను అంత తప్పు చేయలేదే బాబు, నాకు తెలియగానే బయటికి వెళ్ళాను అంటున్నాడు. బట్ అసెంబ్లీ సాక్షి రేవంత్ రెడ్డి చెప్తుంది మొత్తం వేరుంది, పోలీసులు చెప్తుంది మొత్తం వేరుంది. సో మొత్తం చూస్తున్నప్పుడు ఒక కామన్ మ్యాన్గా నాకు ఎక్కడో కుసింత బాధగా ఉన్నా మొత్తం టైం దాటిపోయాక అల్లు అర్జున్ టీం కానీ పుష్ప టీం కానీ రెస్పాండ్ అయ్యారు. అల్లు అర్జున్ చేతిలో ఉందండి, బేసిక్ వేలో ఆలోచించినా ఖచ్చితంగా అల్లు అర్జున్ ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యేవాడు. అరే ఐదో తారీఖు సాయంత్రం రష్మిక రెస్పాండ్ అయింది మైత్రి మూవీ మేకర్స్ వల్ల, వాళ్ళు పెట్టిన పోస్టుకు సంబంధించి ఆమె షేర్ చేస్తూ అయ్యో ఇంత ఘోరం జరిగిందని అంది. అప్పుడు కూడా అల్లు అర్జున్ రెస్పాండ్ కాలేదండి. సో సింపుల్గా ఒక ముక్క చెప్పి క్లోజ్ చేస్తుంది చూడండి, చేతులు కాలేక ఆకులు పట్టుకున్నాడు అండ్ ఆల్మోస్ట్ పరిస్థితి చేయి దాటాక ఇప్పుడు అయ్యో అయ్యో అంటూ ఉన్నాడు. ఈవెన్ అల్లు అరవింద్ సైతం నేను ఇదే చెప్పున్నా, అల్లు అరవింద్ సైతం ఏమాత్రం ఆలోచించినా ఇంత దూరం అసలు వచ్చేది కాదు. పరిస్థితి మొత్తం చేయి దాటిపోయింది. అల్లు అర్జున్ టార్గెట్ చేశారా అని కొంతమంది అనుకోవచ్చు నిజమే అని, లేదు అల్లు అర్జున్ బుక్ అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. బట్ ఓవరాల్గా నేను చెప్తుంది అయితే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే ఇన్ టైంలో రెస్పాండ్ అవ్వటమే మనకి సంబంధించి ప్రాణాన్ని కాపాడటమైనా, ఎదుటి ప్రాణాన్ని నిలపటమైనా, సమాజంలో గౌరవాన్ని కాపాడుకోవటమైనా, ఎదుటివాడు మన మీద రుద్దే తప్పుని తప్పు అని చెప్పి చూపించుకోవటమైనా, ఏదైనా సరే ఇన్ టైంలో రెస్పాండ్ అవ్వాలి. సమయం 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 అత్యంత కీలకం. Time and tide wait for nothing అన్నట్టు అంటారు. అంటే అలలు సమయం రెండు కూడా ఎవరి కోసం ఆగవన్నట్టు. సో ఇప్పుడు కూడా నేను చెప్తుంది అది గుర్తుంచుకోండి, సమయం చాలా ముఖ్యం.
డబ్బు వస్తుంది పోతుంది, సమయం మాత్రం తిరిగి రాదు. కాలం అన్నింటికన్నా చాలా చాలా కీలకమైనది. సో ప్రతి సెకండ్ ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఏదన్నా మీ వల్ల జరిగినా, ఏదన్నా మీకు వేరే వాళ్ళ వల్ల జరిగినా జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయండి. సో ఇంతకుమించి నేను ల్యాక్ చేయదలుచుకోవాలా. ఈ అల్లు అర్జున్ ఇంటర్వ్యూ మొత్తం చూస్తామో, ఇంటర్వ్యూ కదా అదేంటిది ప్రెస్ మీట్ మొత్తం చూస్తున్న తర్వాత నేను చెప్పిన దానిలో ఇంకా మీకు ఏదైనా తేడా ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. నేను మరలా చెప్తున్నా, నేను ఒక మనిషిని, ఒక తెలుగు సినీ ప్రేక్షకుడిగా అల్లు అర్జున్ని మెచ్చుకుంటున్నా. కానీ ఒక సాధారణమైన ఒక జర్నలిస్ట్గా, మానవత్వం కలిగిన మనిషిగా అల్లు అర్జున్ అయితే ఏ తప్పు చేయలేదని అతను అంటున్నా తప్పు మీద తప్పు చేశాడు. కారణం ఇన్ టైంలో రెస్పాండ్ అవ్వకపోవటం. వాళ్ళ టీం కానీ వాళ్ళు కానీ సమాజానికి ఇవ్వాల్సిన మెసేజ్ ఇవ్వలేకపోయారు, ఆ కుటుంబానికి ఇవ్వాల్సిన భరోసా ఇవ్వలేకపోయారు. ఓవరాల్ చూసుకుంటూ ఉన్నప్పుడు అపోజిషన్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, అక్కడ ఏపీలో కానీ ఇక్కడ వాళ్ళు కానీ మొత్తం పొలిటికల్గా కంపు కంపు చేసి పెట్టారు. ఆ సినిమా ప్రముఖులు, సో కాల్డ్ హీరోలు వీళ్ళంతా వెళ్ళేసి అల్లు అర్జున్ పరామర్శించిన విధానం చూస్తే జుగుప్స్ కలుగుతుంది, చాలా ఎంబారసింగ్గా ఉంది. అదే ఈరోజు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి నోటి వెంట వచ్చేసింది. మొత్తంగా అల్లు అర్జున్ని ఆయన చుట్టూతో ఉన్నవాళ్ళు, ఆయన అంతటా ఆయన అంతా కలగలిపి ఇదిగో ఈ రకంగా ఈరోజు ఈ కేసులో ఇరికించుకున్నారు, ఇరుక్కున్నారు. మొత్తానికైంది. I'm sure any time bail cancel అవటం ఖాయం. మరలా అల్లు అర్జున్ జైలుకైతే వెళ్తాడు. ఇక ఎవరి తప్పు ఏంటనేది ఆ దేవుడే జడ్జి ద్వారా బయటికి చెప్తాడు. శ్రీతేజ్ అయితే కోలుకున్నందుకు సంతోషం. తను పూర్తిగా నరమూళ్ళకు రావాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఉన్నా. మరలా చెప్తున్నా, నాకు ఎవరి మీద కానీ ఎటువంటి వ్యక్తిగత ద్వేషం కూడా నాకు లేదు. ఈవెన్ నన్ను పనికి మాలిన కేసులు ఇరికిద్దామని చూసిన జగన్ గవర్నమెంట్ కూడా నాకు ఏ రోజు అటువంటి కోపం లేదు. ఎప్పుడు కూడా నేను ధర్మానికి, న్యాయానికి, నిజానికి మాత్రం కట్టుబడి ఉంటా. నా వాళ్ళు ఎప్పుడైనా పొరపాటు జరిగినా, ఎప్పుడైనా ఒక అబద్ధం వచ్చినా, ఎప్పుడైనా మిస్ఇన్ఫర్మేషన్ వచ్చా నేను రీచెక్ చేసుకుంటా, క్షమాపణ కూడా నేను రెడీ. సో అంతిమంగా నేను చెప్తున్నది ఏంటి, అల్లు అర్జున్ విషయంలో కావచ్చు, ఇంకెవరి విషయంలో అయినా సరే కావచ్చు, ఎథిక్స్ని ఫాలో అవుతా, నిజాన్ని క్రాస్ చెక్ చేసుకుని వీడియో ఇస్తా. ఇక్కడ ఓవరాల్గా మీకు చెప్తున్నది మరలా చెప్తున్నా, సమయం తిరిగి రాదు, జాగ్రత్త. ఎప్పుడైనా ఏదైనా ఆలోచించి అడుగు వేయండి.